J10 TVకి స్వాగతం. వందే మాతర గేయం నేటితో 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా నియోజకవర్గ వ్యాప్తంగా పలు ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలతో పాటు విద్యా సంస్థలలో ఉపాధ్యాయులు, విద్యార్థులు కలిసి వందే మాతర గీతాన్ని ఆలపిస్తూ తమ దేశభక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా రాజపూర్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో వందే మాతర గేయానికి సంబంధించి విద్యార్థులచే నిర్వహించిన 150 నమూనా రూపం ప్రత్యేక ఆకర్షణంగా నిలిచింది. మరోవైపు జడ్చర్ల నియోజకవర్గ కేంద్రంలోని సిగ్నల్ గడ్డ ప్రాంతంలో ఎన్సీసీ విద్యార్థులు వందే మాతరం నినాదాలతో హోరెత్తించారు. అలాగే చిట్టబోయినపల్లి సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాల మరియు మిడ్జిల్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలతో పాటు బాలనగర్ మండల కేంద్రంలోని ఉపాధ్యాయులు, విద్యార్థులు, వివిధ యువజన సంఘాలు ఆధ్వర్యంలో వందే మాతర గీతాన్ని ఆలపించారు. వందే మాతర గేయ రచయిత చేసిన ఈ శ్రీ బంకిం చంద్ర చటర్జీ గారి స్మరించుకుంటూ పలు ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలతో పాటు విద్యా సంస్థలు ఉదయం 10 గంటలకు వందే మాతర గీతాన్ని ఆలపించారు.
భారత్ మాతా కీ! మాతరం, మాతరం! వందే మాతరం! మాతరం, మాతరం! వందే మాతరం!
పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం.
వందేమాతరం.
వందే.